Young tiger NTR నటించిన latest movie Jai Lava Kusa fastest 10 million views ను డిజిటల్ మీడియాలో సాధించిన మొట్టమొదటి సినిమాగా చరిత్రకెక్కగా, కేవలం యూట్యూబ్ రికార్డులని చూసుకుంటే మాత్రం తొలి 24 గంటల్లో టాప్ ప్లేస్ లో నిలిచిన తొలి 48 గంటల్లో మాత్రం ఈ సినిమా రెండవ ప్లేస్ కి పడిపోయింది. superstar mahesh babu నటించిన స్పైడర్ అఫీషియల్ గ్లిమ్సమ్ టీజర్ తొలి 24 గంటల్లో జైలవకుశ కన్నా తక్కువ వ్యూస్ ని తెచ్చుకున్న 48 గంటలు పూర్తయ్యే సమయానికి జైలవకుశ కన్నా కొద్దిగా ఎక్కువ వ్యూస్ ను లైక్స్ ను సాధించి మొదటి ప్లేస్ లో నిలిచింది. ఒక్కసారి తొలి 48 గంటలకు గాను రెండు సినిమాల వ్యూస్ అండ్ లైక్స్ విషయానికి వస్తే స్పైడర్ తొలి 48 గంటల్లో 7.2 మిలియన్ల వ్యూస్ ను యూట్యూబ్ లో దక్కించుకోగా, jai lava kusa అఫీషియల్ టీజర్ 7.1 మిలియన్ వ్యూస్ ను తొలి 48 గంటల్లో సాధించింది. అదే సమయంలో లైక్స్ విషయానికి వస్తే స్పైడర్ అఫీషియల్ గ్లిమ్సమ్ టీజర్ 2,31,000 లైక్స్ ను తొలి 48 గంటల్లో సాధించగా, jai lava kusa అఫీషియల్ టీజర్ తొలి 48 గంటల్లో 2,13,000 లైక్స్ ను సాధించింది. దాంతో తొలి 24 గంటల్లో విజయం NTR ని వరించిన ఇప్పటికీ 48 గంటల విజయం మహేష్ స్పైడర్ ని అంటిపెట్టుకుని ఉండటం విశేషం. కానీ రానున్న రోజుల్లో భారీ ఎత్తున టీజర్లు రిలీజ్ కి సిద్ధమవుతుండగా ఈ రికార్డులు బ్రేక్ అయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి ఈ రికార్డులను సాధించే సినిమాలు ఏవవుతాయో చూడాలి. మీరు ఏవి అనుకుంటున్నారో కింద కమెంట్. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.